మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో మనం చూస్తే, అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందుడని చెప్పుచూ ప్రకటింప మొదలు పెట్టెను. దేవునికి స్తోత్రము కలుగునుగా. దీనికి ముందు యోహాను గారు ప్రకటించారు, పరలోక రాజ్యం సమీపించింది, మారు మనసు పొందుడి. యేసుక్రీస్తు వారు అంటున్నారు, పరలోక రాజ్యం, ఆయన రాజ్యం సమీపిస్తుంది, వస్తుంది. ఆ రాజ్యంలోకి ప్రవేశించాలి అంటే మారు మనసు పొందండి అంటూ ఉన్నారు. ఈ లోకంలో ఒక రాజ్యం అనగా ఒక ప్రభుత్వం రావాలంటే మనం ఓటు వేసి ఫలానా ప్రభుత్వాన్ని మనం ఎన్నుకుంటాం. అలాగే యేసుక్రీస్తు రాజ్యంలోకి రావాలి అంటే మారు మనసు పొందాలి. మారు మనసు అనగా ఏంటి అంటే, ముందు ఏ పాపం చేసేవాడువో, ఏ శాపంలో ఉన్నావో, ఏ యొక్క పరిస్థితిలో ఉన్నావో వాటిని విడిచిపెట్టి ముందు ఏ ముందైతే ఏ బూతులు తిడుతున్నావో, ఏ పరిస్థితిలో ఉన్నావో అవన్నీ విడిచిపెట్టి మారు మనసు పొందితే ఆయన రాజ్యంలో చేరడానికి అవకాశం ఉంటుంది. ఆయన రాజ్యంలోకి మారు మనసు లేకుండా ఎవరు కూడా రాలేరు. వచ్చినా కూడా ఆయన శక్తిని ఎవరు అనుభవించలేరు. ఇంకా కొంతమంది ఉండొచ్చు, దేవుని మందిరానికి ఆదివారం ఆదివారం వెళ్ళొచ్చు, లేదా అనేక దినాలు వెళ్ళొచ్చు. నీ మనసు మారకుండా ఎన్ని దినాలు దేవుని మందిరానికి వెళ్ళినా, దేవుని మందిరానికి వెళ్ళినా నీ మనసు మారకుండా వ్యర్థమే. నీ వల్ల ఇతరులకు ఆటంకం తప్ప మరొకటి లేదు. యేసుక్రీస్తు వారు కూడా అన్నారు, మిమ్మల్ని బట్టే కదా నా నామం అన్యజనుల ఎదుట దూషించబడుతుంది అన్నారు. నువ్వు మనసు మారకుండగా, నువ్వు దేవుని ప్రేమ పొందకుండగా, దేవుని ప్రేమ తెలియకుండగా, దేవుని ప్రేమ పంచకుండగా దేవుని మందిరానికి వెళ్ళినా అది ఉపయోగం లేనిదే అవుతుంది. అందుకే ఆయన అన్నాడు, మారు మనసు పొందండి, ఆయన రాజ్యంలోకి వచ్చిన వారందరూ అంటున్నారు. ఈ లోకంలో ప్రభుత్వాలు ఒక్కొక్కరికి ఒక్కొక్క పార్టీ ఉంటుంది. ఏ పార్టీలో చేరితే ఆ పార్టీ జెండా పట్టుకోవాలి, ఆ పార్టీ ఆ టవల్స్ వేసుకోవాలి, అక్కడ మెంబర్షిప్ తీసుకోవాలి. కానీ దేవుని రాజ్యంలోకి చేరాలి అంటే, ఆయన ప్రభుత్వంలోకి రావాలి అంటే మారు మనసు పొందాలి. మారు మనసు పొందకుండా నువ్వు ఎన్ని దినాలు మందిరానికి వెళ్ళినా, ఎంత ఆరాధన చేసినా అది వ్యర్థమే అవుతుంది. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం అంటున్నాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం, అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తీసం ఇచ్చుచు. దేవునికి స్తోత్రం కలిగినగా. నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి.
ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసుక్రీస్తు అంటున్నాడు, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి.
మొన్న
నమ్మని వారు రక్షించబడతారు, నమ్మని వారికి శిక్ష విధించబడతారు.
చెరువు కాడి నుంచి
అందుకే ఈ ప్రయాస.
పెద్ద రోడ్డు
యేసుక్రీస్తులో ఉన్న మంచి లక్షణం ఏంటి అంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. మనం రక్షించబడ్డాం, నరకం నుండి రక్షించబడ్డాం. అలాగే మన బంధువులు, మన స్నేహితులు, మన గ్రామస్తులు, మన రాష్ట్రం, మన దేశం వారు నరకంలోకి వెళ్ళిపోతే ఆ యొక్క భారం నీకు ఉండాలి, ఆ యొక్క బాధ్యత నీకు ఉండాలి, వారిని రక్షించే అవకాశం ఉండాలి. ఆయన వెళ్ళి చేయమన్నాడు కనుక, ప్రతి ఒక్కరికి తెలియచేయమన్నాడు కనుక ఇలా తెలియచేయడం అనేది మా బాధ్యత. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే దేవుని రాజ్యము అది పొందిన వారికి తప్ప ఎవరికి కూడా లేదు. అది యోహాను గారు అంటారు, బలాత్కారంగా పట్టబడుతుంది అంటాడు.
బోరు కలిపేసి
ఇక్కడ దేవుని రాజ్యం అంటే ఏంటి అని మనం చూస్తే, యేసుక్రీస్తు వారు ఈ లోకంలోకి రోమా పౌరసత్వ సమయంలో పుట్టి, ఆ రోములు పరిపాలిస్తున్న సమయంలో పుట్టినప్పుడు ఆయన దేవాలయంలో గాడిద పిల్ల వలె ప్రవేశించాడు.
ఉన్నారు. ఆ చెట్టు
యూదులు అప్పటి వరకు ఒక రాజు మన కొరకు వస్తాడు, మనం పరిపాలిస్తాడని చూశారు. కానీ ఆయన గాడిద పిల్లెక్కి వెళితే ఎవరు అంగీకరించలేదు.
గుడి అక్కడ
ఎందుకని? ఈ లోకంలో రాజులందరూ గుర్రాల మీద వెళ్తారు, యుద్ధాలు చేస్తారు, ఎదుటి వారిని చంపుతారు,
మళ్ళీ పాడి రోడ్డు అక్కడ పాకాలు వేసేసారు తాపేసి.
అక్కడ అనేకమైన పాపాలు చేసి వారు రాజ్యాన్ని ఆక్రమించుకుంటారు. కానీ యేసుక్రీస్తు అలాంటి రాజ్యం స్థాపించలేదు. ఆయన ప్రేమ రాజ్యం స్థాపించాడు. ఆయన రాజ్యం ఎలాంటిది, ఆయన ఆయుధం ఏంటి అంటే, ఆయన గన్సు అలాగే కత్తులు పట్టలేదు, ప్రేమ అనే ఆయుధాన్ని పట్టాడు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు.
ఇప్పుడు నేను వాడిపోద్ది.
ఆయన చెప్పినవి ఎవరైనా పాటించగలిగితే ఈ లోకము ఎప్పుడో మారు మనసు పొందేది, శాంతి సమాధానం పొందేది. కానీ యేసుక్రీస్తు చెప్పింది తన ప్రజలైన ఇశ్రాయేలు ప్రజలు అంగీకరించలేదు, రాజుగా అంగీకరించలేదు. అప్పుడు ఎవరైతే ఆయన సన్నిధిలోకి, అనగా ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామం ఏకీపిస్తారో వారి మధ్యన ఉంటాడన్నాడు కనుక, ఎవరైతే ఆయన హృదయంలో స్వీకరించుకుంటారో, ఎవరైతే ఆయనకు ప్రార్థన చేస్తారో, ఎవరైతే ఆయన సన్నిధిలో ఉంటారో ఆయన రాజ్యములో ఉన్నట్టే. ఆయన మారు మనసు పొంది ఎవరైతే ఆయన దగ్గరికి వస్తారో వారందరూ రాజ్యంలో ఉన్నట్టే. ఈ రాజ్యము పైకి కనిపించకపోవచ్చు, కానీ ఈ భూలోకమంతా విస్తరించింది. ఈ రాజ్యానికి అంతము లేదు. మరైతే ఈ రాజ్యము సంఘాలలో వచ్చి చర్చిల్లో అనుకుంటాం. యేసుక్రీస్తు అన్నాడు చర్చి కాదు, కానీ ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామాన్ని ఏకీభవిస్తారో అక్కడ నేను ఉంటానన్నాడు. అంటే పరలోకంలో ఆయన క్యాపిటల్ అయితే ఆయన ప్రభుత్వం అంతా ఆయన దగ్గర కూడుకున్న వాళ్ళ మధ్య ఉంటుంది. మనకి మన దేశానికి క్యాపిటల్ ఢిల్లీ, న్యూఢిల్లీ. అయితే అక్కడ ఎవరైతే పరిపాలనలోకి వస్తారో వారి ప్రభుత్వం ఇక్కడ జరుగుతూ ఉంటారు.
మోకు మార్చి రమ్మన్నా
అలాగే దేవుడు యొక్క క్యాపిటల్ ఎక్కడంటే పరలోకం.
ఎలాగుంది?
ఆయన ఆయన పరిపాలన ఎక్కడ జరగాలి అంటే ఆయన ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే విశ్వసిస్తారో వారందరి మధ్య కూడా ఏలిక చేస్తూ ఉంది. ఇది ఇప్పుడు అందరికీ కనిపించకపోవచ్చు, అందరికీ వెరితనంగా ఏదో మామూలుగా బైబిల్లో ఉంది కదా, ఇది ఏదో కథల్లాగా అనుకోవచ్చు.
మోగులు
కానీ ఆయన స్పష్టంగా ఒకనొకప్పుడు రాబోతూ ఉన్నాడు. ఆయన ప్రకటన గ్రంథంలో తెలియజేశాడు. ప్రకటన గ్రంథంలో తెలియజేసిన విషయం ఏంటి అంటే పన్నెండో అధ్యాయం పదో వచనం.
జాగ్రత్త మోపు
ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం పదో వచనం. మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పుట వింటిని, రాత్రి పగలు మందు ఇలాగు చెప్పుట వింటిని, మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు కనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయేను.
నాలుగు మోగ
దేవుని స్తోత్రం మాత్రం.
ఉన్నాని
ఈ లోకాన్ని పరిపాలిస్తున్న ఈ లోకంలో ఉన్న అపవాది మనుషుల్లో పాపాన్ని ఉద్రేకాన్ని చెలరేపిస్తున్న ఆ యొక్క అపవాది బంధించేంత వరకు కూడా మనిషిలో పాపము శాపము పోదు.
గాడిదలు
కానీ యేసుక్రీస్తు వారు వచ్చి వెల చెల్లించాడు. మనుషుల కొరకు ఆయన పాపము చెల్లించాడు, పాపం కోసం వెల చెల్లించాడు. అసలు వెల ఏంటి అంటే నీతిమంతుడు నీతిమంతుడు మన కొరకు చనిపోయాడు.
పక్కన
ఆయనకు అధికారం వచ్చి ఉన్నది, కానీ మనుషులు ఇంకా దాన్ని పొందుకోలేకపోతున్నారు.
మరి దీనికి దీనికి ఏమి కొత్తది
అది బలత్కారంగా అంటే ఆయన దేవుడి సన్నిధిలోకి ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వారి మధ్యనే మాత్రమే ఉంటుంది. ఈ ప్రపంచం అంతా ఇంకా రాలేదు. మరి ఎప్పుడు వస్తుంది అంటే నీ రాకడ ఎప్పుడు వస్తుంది ప్రభు అని ఆయన మళ్ళీ రెండో రాకడ రాబోతున్నాడు. ఆయన అప్పుడు యూదా గోత్రపు సింహం వలె వస్తాడు. ముందు వచ్చినప్పుడు ఆయన మేక పిల్ల వలె, వదకు తేపడిన గొర్రె వలె మన పితరుల పాపము, ఆదాము చేసిన పాపం పోవడానికి మన బలి అర్పించడానికి వచ్చాడు ఆయన.
ఈ బార్ రాదా?
ఈసారి వచ్చినప్పుడు ఆయన యూదా గోత్రపు సింహం వలె వస్తున్నాడు.
బార్ రాలేదా?
అప్పుడు సాతాను బంధించబడుతుంది. ఆయన రాజ్యం ప్రపంచమంతా వెళ్తుంది. ఆ రాజ్యము శాశ్వతమైన రాజ్యంగా ఉంటది. ఆ రాజ్యములో సింహము చిన్నపిల్లలు కూడా ఆడుకుంటూ ఉంటారు ఒకే చోట. మొదట్లో దేవుడు అలాగే తయారు చేశాడు. సింహము చిన్నపిల్లలు ఆడుకునేలా ఎటువంటి హాని లేకుండా తయారు చేశాడు దేవుడు. కానీ ఇప్పుడు అది పోయింది కనుక మళ్ళీ ఏమైంది అంటే ఆ దేవుడు మళ్ళీ రాబోతున్నాడు రెండో రాకడలో. ఆ రెండో రాకడలో ఎప్పుడైతే ఆయన వస్తాడో, ఆ రెండో రాకడలో వచ్చినప్పుడు అది బబ్బి అందరికీ ప్రత్యక్షంగా కనిపిస్తుంది. ఇప్పుడు దేవుని రాజ్యము ప్రత్యక్షంగా కనిపించదు.
నెంబర్ గారు ఉంటుంది కరెంట్ లేదు చెప్పు. నెంబర్ గారు ఫోన్ చేయి.
ఇప్పుడు దేవుని రాజ్యము ప్రత్యక్షంగా కనిపించకపోవచ్చు. ఆయన రాకడ రాబోతుంది. ఆయన రాకడకు సూచన ఏంటి ప్రభు అని అన్నప్పుడు యుద్ధాలు జరిగితే భూకంపాలు వస్తాయి, భయంకరమైన రోగాలు వస్తాయి. అయినను నా రాకడ అంతము అంత త్వరగా రాదు. కానీ ప్రతి ఒక్కరును అంతటా సువార్త ప్రకటించబడి ప్రతి ఒక్కరూ రక్షించబడాలని ఆయన తాపత్రయపడుతూ ఉన్నాడు. ఎవరైతే ఇంకా ఉన్నారో వారి కోసం దేవుడు ఆలస్యం చేస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరు మారు మనసు పొందాలి, ఆయన రాజ్యంలో చేరాలని ఆయన ఆలస్యం చేస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమమయుడు కనుక వెంటనే వస్తే ప్రతి ఒక్కరు నరకంలోకి వెళ్ళే అవకాశం ఉంది కనుక ఆయన నిలువెల్లా చేతులు చాపి పిలుస్తూ ఉన్నాడు. ప్రయాసపడి మారు వస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలుగు చేస్తానని ఆయన తెలియజేస్తూ ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ ప్రకటన గ్రంథంలో తెలియజేసినట్లుగా ఒకానొకప్పుడు ఆయన వస్తూ ఉంటాడు. ఆయన వచ్చినప్పుడు సాతాను బంధిస్తాడు, అగ్నిగుండంలో పడేస్తాడు. మనుషుల్లోకి క్రూరం, పాపం, వ్యభిచారం ఇవన్నీ తీసుకొచ్చిన సాతాన్ని బంధించిన వెంటనే ఆయన రాజ్యం ఈ లోకంలోకి వస్తుంది. అప్పుడు ప్రతి ముఖాలు కూడా ఆయన వంగుతాయి, ప్రతి నాలుక ఆయన స్తుతి స్తుతిస్తారు. అప్పుడు ఈ లోక రాజ్యాలన్నీ పోతాయి, దేవుని రాజ్యము శాశ్వతంగా ఉంటది. మరి ఆ రాజ్యంలో చేరాలి అంటే ఆయన ఒకటి తెలియజేసేటప్పుడు మారు మనసు పొందండి. నువ్వెవరివైనా సరే మారు మనసు లేకుండా దేవుని రాజ్యంలో ప్రవేశించలేము. ఇదేదో కట్టుకథలు కాదు, కానీ ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు బైబిల్లో ప్రతిదీ కూడా ప్రూఫ్స్ ఉన్నాయి. జరిగినవి అన్నీ కూడా జరిగినవి కనుక, హిస్టరీ పరంగా జరిగినవి కనుక, నిరూపణ అవని కనుక, ఆయన చెప్పినవి అని జరిగినవి కనుక ఆయన రాకడ కూడా చాలా నిజం. యేసుక్రీస్తు వారు మాట తప్పే దేవుడు కాదు, అబద్ధమాడే దేవుడు కాదు. భూమి ఆకాశాలు గతించవచ్చు కానీ నా మాట గతించదని ఆయన తెలియజేశాడు కనుక ఆయన రావడం సత్యము, ఆయన రాజ్యం రావడం సత్యము కనుక ఆ రాజ్యంలో ప్రవేశించాలంటే ప్రతి ఒక్కరు మారు మనసు పొందాలి.
నీ మనసు మారి నూతనమైనట్లయితే, ఒకవేళ నీ వల్ల కాకపోతే, అలాగే మనిషి వల్ల కాదు, అలాగే ఈ లోకంలో ఉన్న ప్రభుత్వాల వల్ల, పోలీస్ స్టేషన్ వల్ల మనిషి మనసు మారడం సాధ్యం కాదు. కానీ దేవాది దేవుడికి సాధ్యం, దేవుడికి సాధ్యం. ఆయనను నువ్వు హృదయపూర్వకంగా అంగీకరించి, నా హృదయంలోకి రండి ప్రభువా, నా జీవితాన్ని మార్చండి, నాతో మాట్లాడండి, నన్ను దర్శించండి అంటే ఆయన మాట్లాడే దేవుడు, రక్షించే దేవుడు కనుక ఆయన రాజ్యంలో రావడానికి నేను పిలుస్తూ ఉన్నాడు. ఈ దినమే నువ్వు అంగీకరించి ఆయన రాజ్యంలో చేరడానికి ఇష్టపడినట్లయితే ఆయన రాజ్యం చాలా త్వరగా వస్తుంది, ఆయన ప్రభుత్వం చాలా త్వరగా వస్తుంది.
ఫ్యాన్ లేదు ఇక్కడ
ఆయన రాజ్యం ఆలస్యమైన మన పోకడ మాత్రం ఖచ్చితం. ఏ క్షణాన్ని చనిపోతామో తెలీదు, రోడ్డు మీదకి వెళ్తే ఏ క్షణాన్ని యాక్సిడెంట్ అవుతుందో తెలియట్లేదు.
కనపడలా.
నువ్వు చనిపోయే సమయానికి నీ మనసు మార్చి ఉండకపోతే నిశ్చయముగా ఈ లోకంలో ఉన్న సాతానుతో పాటుగా నువ్వు కూడా నరకంలోకి వెళ్ళవలసిందే. లేదు, నీ మనసు మారి దేవుని సన్నిధిలోకి వచ్చినట్లయితే యేసుక్రీస్తులాగా పునరుద్ధానముగా ఆయన ఎలా అయితే లేచి ఆరోహణమయ్యాడో మనము కూడా రెండో రాకడలో లేవడానికి అవకాశం ఉంది. లేని వారికి అందరికీ నరకం ఉంది కనుక ఈ యొక్క విషయాన్ని మీరు గుర్తు చేసుకుని ఆయన రాజ్యంలోకి ప్రవేశించి ఆయన రాజ్యం కొరకు ప్రార్థన చేయండి. ఆయన రాజ్యం రావాలని ప్రార్థన చేయండి. పరలోక ప్రార్థనలో యేసు ప్రభు గారు చెప్పారు, మీ రాజ్యం వచ్చును గాక అని మనం ప్రార్థన చేయాలి. అలాగే ఆయన రాజ్యం చాలా త్వరగా వస్తుంది కనుక ప్రతి ఒక్కరు మారు మనసు పొందండి అని తెలియజేస్తూ ప్రార్థన చేస్తున్నాం.